ప్రేమిస్తే ఈ సినిమా గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ఈ సినిమాలో చూపించిన కథ అంతా ఫైజల్ అనే వ్యక్తి జీవితంలో నిజంగా జరిగింది. ఇంతకు ఈ ఫైజల్ ఎవరు? అతని ప్రేమ కథ అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎలా కొనసాగింది, చివరకు ఎలా ముగిసింది? ఇది అంతా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫైజల్ పాకిస్తాన్ కంట్రీలో ఉన్నటువంటి కరాచీ అనే సిటీలో బల్దియా అనే విలేజ్ కి చెందిన వ్యక్తి. ఇతను మెకానిక్ షాప్ రన్ చేసుకుంటూ దానితో పాటు bike stunts, bike riding, body building, gym trainer గా చేసేవాడు. అయితే ఫైజల్ కి పక్క గ్రామంలో ఉన్నటువంటి ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఇద్దరికి ఉన్న పరిచయం కాస్త పెరిగి ఒకరంటే ఇంకొకరికి ఇష్టం ఏర్పడుతుంది. చివరకు ఇద్దరి మధ్య ప్రేమ చిగురించి వాళ్ళు పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటారు. ఆ అమ్మాయి బాగా డబ్బున్న డాక్టర్ కుటుంబానికి చెందింది. కాగా ఈ అబ్బాయి మాత్రం మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. అందుకనే వీళ్లు వాళ్ళ ప్రేమను పెళ్లిని జరిపించే భారం దేవుడిపైనే వేసి అలా కాలం గడుపుతూ ఉంటారు. ఏమైందో ఏమో, ఆ అమ్మాయి కొంచెం కొంచెంగా ఫైజల్ని కలవడం తగ్గించింది. దీంతో ఇద్దరి మధ్య మాటలు కూడా తగ్గాయి. తర్వాత కొన్నాళ్లకు ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో పెళ్లైపోయింది. ఈ విషయం తెలిసిన ఫైజల్ బాగా డిప్రెషన్లోకి వెళ్లిపోవడం వలన 6 నెలల పాటు హాస్పిటల్ పాలయ్యాడు. మళ్లీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత తన మెకానిక్ షాప్ ని యథావిధిగా రన్ చేయడానికి ట్రై చేశాడు. కానీ అది ఇదివరకటిలా సక్సెస్ అవ్వలేదు. శరీరానికి అయిన గాయం మానుతుందేమో కానీ మనసుకి అయిన గాయం మాత్రం మారదు కదా. ప్రస్తుతం ఫైజల్ మెంటల్ గా డిస్టర్బ్ అయ్యి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక ఒక అనాథలా మారిపోయాడు. ఫైజల్ ఫ్రెండ్స్ అలానే చుట్టుపక్కన ఉన్న వాళ్ళంతా ఫైజల్ మళ్లీ మామూలు మనిషిగా మారి ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుతున్నారు. అలాగే మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.